నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సిన వీడియో ఇది. ఎవరెవరైతే రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ లింక్ని షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. సో ఇన్ని రోజులు మాట్లాడుతూ ముందుకు వచ్చినాం. 5 ఎకరాలకు సంబంధించినటువంటి అంశాన్ని వీళ్ళు తెరపైకి తీసుకొస్తారా? 10 ఎకరాలకు సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తారా? ఎన్ని ఎకరాలకు వీళ్ళు రైతు బంధు ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు? ఆ రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు ఏ విధమైనటువంటి గైడ్ లైన్స్ పెట్టవచ్చు? దీంట్లో ఏమైనా కొత్త రూల్స్ వచ్చేటటువంటి అవకాశం ఉందా? లేకపోతే గతంలో కేసీఆర్ ఏ విధంగా అయితే 5,000 రూపాయలు, 10,000 రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేసిండో, కేసీఆర్ ఇచ్చినటువంటి విధంగానే సేమ్ రేవంత్ రెడ్డి కూడా ఇచ్చేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చా అనేటటువంటి అంశం పైన పెద్ద ఎత్తున చర్చ నడిచింది. సో చాలా మంది రైతులు రైతు బంధు కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే యాసంగి పంటకు సంబంధించినటువంటి రైతు బంధు పైసలు ఇవ్వలేదు, వానాకాలానికి సంబంధించినటువంటి రైతు బంధు పంటకు సంబంధించిన డబ్బులు కూడా ఇప్పటిదాకా జమ కాలేదు. సో చాలా మంది రైతులు ఆందోళన ఉన్నారు, ఏం జరుగుతున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత ఆగమాగం ఉంది పరిస్థితి అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సో కాంగ్రెస్ అధిష్టానం ఓవైపు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్కి కూడా ఒక డిక్లరేషన్ ఫామ్ ఇచ్చిందనే చర్చ వినబడుతున్నది. ఫస్ట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఏ డిక్లరేషన్ అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళెవ్వరు కూడా డిసైడ్ చేయరు. ఎన్ని ఎకరాలకు రైతు బంధు ఇవ్వాలనేటటువంటి ముచ్చట కూడా ఢిల్లీ డిసైడ్ చేయాలి. ఢిల్లీ అధిష్టానం రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే వీళ్ళు డిసైడ్ చేసి రేవంత్ రెడ్డికి చెప్తే రేవంత్ రెడ్డి అప్పుడు ఆయన డిసిషన్ తీసుకుంటాడు. అప్పుడు రేవంత్ రెడ్డి తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తే తుమ్మల నాగేశ్వరరావు సారు ప్రెస్ మీట్ పెట్టి పబ్లిక్కి చెప్తాడు. సో ఇప్పుడు అధిష్టానం డిక్లేర్ చేసేటటువంటి విధంగానే ఉన్నది. ఇన్ని రోజులు 5 ఎకరాల లోపు రైతు బంధు ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా మాట్లాడినాం. కొన్ని కొన్ని సందర్భాలలో లేదు లేదు 10 ఎకరాల లోపు రైతు బంధు ఇవ్వబోతుంది కాంగ్రెస్ సర్కార్ అంటూ కూడా వాళ్ళే సర్క్యులేట్ చేసుకున్నారు. కానీ ఫైనలైజ్కి వచ్చేసి 7 ఎకరాల లోపు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ కి సంబంధించిన సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 5 ఎకరాలు గంగలో కలిసినాయి, 10 ఎకరాలు పోయినాయి. ఇప్పుడు 7 ఎకరాల కాడికి వచ్చింది కథ. 7 ఎకరాలకు రైతు బంధు ఇవ్వడానికి కాంగ్రెస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఈ 7 ఎకరాలకు రైతు బంధు పైసలు ఎప్పుడు వస్తాయి మళ్ళా అంటే దసరా, ఎగ్జాక్ట్లీ దసరా రోజు రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు మీ అకౌంట్లో జమ కాబోతున్నాయి. 5 ఎకరాల లోపు కాదు, 10 ఎకరాల లోపు కాదు, 7 ఎకరాల లోపు రైతు బంధు డబ్బులు దసరా, ఎగ్జాక్ట్లీ దసరా 11 నుండి 2 నుండి 3 గంటల కల్లా మీ అకౌంట్లో డబ్బులు ఖచ్చితంగా పడతాయి అనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ సర్కార్ చెప్తున్నది. సో రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో కూడా కాంగ్రెస్ గట్లనే చెప్పిందన్న మాట తప్పిందని చాలా మంది రైతులు చెప్తున్నారు. సరే, వాళ్ళ మాట కూడా తప్పవచ్చు, చెప్పలేం. వాళ్ళు ఎప్పుడు కూడా మాట మీద ఉన్నటువంటి దాఖలాలు మనం చూడలే. ఈ 9 నెలల వ్యవధిలో మాట ఇస్తురు, తప్పుతురు, మాట తిప్పం మడం తిప్పం అని చెప్పి బొచ్చే డైలాగులు కొట్టిరు. ఇప్పుడు డైలాగులన్నీ మొత్తం గంగలో కలిసిపోయినాయి, నీళ్ళలో కొట్టుకుపోయినాయి మొత్తం అంతా. కాబట్టి వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఒకటే, దసరా రోజు రైతు బంధు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అది కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు, గతంలో ఏం జరిగింది, కేసీఆర్ 2 పంటలు, మీకు చాలా క్లియర్గా చెప్తా. కేసీఆర్ చేసినటువంటి కథ 2 పంటలు. ఒకటి యాసంగి పంట, యాసంగి పంట ఒకటి, తర్వాత వానాకాలం పంట, వానాకాలం పంట. ఇక్కడ కేసీఆర్ చేసేది ఏంది, ఎకరానికి 10,000 రూపాయలు కేసీఆర్ ఇస్తాడు. ఒక్క ఎకరాకు కేసీఆర్ ఇచ్చేటటువంటి డబ్బులు. ఆయన ఏం చేస్తాడు, యాసంగి పంటకు ఫస్ట్ ఎకరానికి యాసంగి పంటకు 5,000 రూపాయలు ఇచ్చేది, ఇంకో 5,000 రూపాయలు వానాకాలం పంటకి ఇచ్చేది. ఇక్కడ మొత్తం 6 నెలలకు పంట అన్నట్టు, 6 నెలలకు యాసంగి పంట, 6 నెలలకు వానాకాలం పంట, మొత్తం 12 నెలలు, సంవత్సరానికి 12 నెలలు. ఈయన ఏం చేశాడు, 6 నెలలకు పంట, 6 నెలలకు పంట కిందకి ఇచ్చేది. కానీ రేవంత్ రెడ్డి సార్ చేయబోతున్నటువంటి కార్యక్రమం ఏంటంట అంటే, రెండింటికి కలిపి యాసంగి పంటకు వానాకాలం పంటకు రెండింటికి కలిపి ఒకేసారి ఇద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారనే చర్చ వినబడుతున్నది. ఇంకా వీళ్ళు ఈ విషయంలో డిక్లరేషన్ కాలే, కేవలం 7 ఎకరాల లోపు పైసలు ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు తప్ప 6 నెలలకో పంటకిద్దామా, 6 నెలలకో పంటకిద్దామా, సంవత్సరం కలిపి ఒకేసారి ఇద్దామా అనేటటువంటి ఆలోచనలకు రాలే వీళ్ళు ఇంకా. ఎందుకంటే కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీ ఏంది రైతు బంధుకు సంబంధించిన విషయంలో, ఒక్క ఎకరాకు 15,000 రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నామనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. వాళ్ళు అధికారంలోకి రాకముందు కూడా చెప్పినటువంటి డైలాగ్ ఇదే. ఇప్పుడు వీళ్ళు ఒకవేళ 6 నెలలకో పంట, 6 నెలలకో పంట ఇవ్వాలనుకుంటే వీళ్ళు ఏం చేయాలా, 6 నెలలకు 7,500 రూపాయల డబ్బులు ఇవ్వాలి, ఇంకో 6 నెలలకు 7,500 రూపాయల డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, 12 నెలలకు కలిపి 15,000 రూపాయల డబ్బులు జమ అవుతాయి. అయితే వీళ్ళు ఇప్పుడు ఏమనుకుంటారు ఎరికేనా, మనకి రైతులకు కావాల్సింది ఏంది, పెట్టుబడి సీజన్, యాసంగి పంటకు పెట్టుబడి సీజన్, యూరియా బత్తాలు తెచ్చుకోవాలి, మందు డబ్బాలు కొనుక్కోవాలి, ఎరువులు కొనుక్కోవాలి, ఓ పెద్ద కథ ఉంటుంది. మనకు కావాల్సింది పంట పెట్టుబడి సీజన్లో కావాలి పైసలు. కేసీఆర్ చేసిన కథ కూడా అదే, పెట్టుబడి సీజన్కే కేసీఆర్ మనకు టంగున అటు స్విచ్ ఒత్తుడితోటే మన అకౌంట్లో పైసలు పడేది. ఇప్పుడు వీళ్ళకి స్విచ్ దొరుకుతలేదో బటన్ దొరుకుతలేదో ఏమో మనకు తెలియదు, కానీ పైసలు ఇప్పటిదాకా దిక్కు లేవు, దిక్కానం లేవు. ఎప్పుడో జూన్లో ఇవ్వాల్సినటువంటి పైసలు ఇప్పటిదాకా ఒక్క రూపాయి రైతులకు చెందింది లేదు, వచ్చింది లేదు.
వాళ్ళు ఏమంటారు, 6 నెలలకో పంట 6 నెలలకో పంటకి ఇస్తారా, అంత కలిపి ఒకేసారి ఇస్తారా అంటే ఇంకా వీళ్ళ దగ్గర క్లారిఫికేషన్ లేదు. కానీ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఈ తెలంగాణ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధిష్టానం డిక్లరేషన్ వేరే ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వ డిక్లరేషన్ వేరే ఉంటుంది. ఈ ప్రభుత్వం మాత్రం 6 నెలలకో పంట 6 నెలలకో పంట కేసీఆర్ ఇచ్చినట్టుగానే ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే పెట్టుబడి సీజన్కే రైతన్నకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, అందుబాటులో ఉంటే రైతన్న రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహాయాన్ని ఆయన డబ్బులు వాడుకునే ప్రయత్నం చేస్తాడు. సో ప్రభుత్వాలు కూడా మాకు హెల్ప్ చేస్తా ఉంది అని చెప్పి కొంత ప్రభుత్వం పైన కూడా ఒక మంచి ఒపీనియన్ కలుగుతుంది. మళ్ళీ ఇంకో కథ ఏంటంటే, సరే ఇదంతా మంచిగానే ఉండదు, 15,000 రూపాయలు ఓకే. సో ఇప్పుడు డిలే అయింది కదా, డిలే దాదాపు ఎప్పుడో ఇవ్వాల్సినటువంటి పైసలు ఇప్పుడు అంతా 15,000 రూపాయలు ఎట్లు ఇస్తున్నారు అంటే, గతంలోనే వీళ్ళు 7,500 రూపాయలు ఇచ్చేది ఇయ్యాలి. ఇప్పుడు ఈ పంటకు, ఈ వానాకాలం పంటకు 7,500 రూపాయలు ఇవ్వాలి. అంటే వీళ్ళు డిసెంబర్లకు వచ్చే డిసెంబర్కి సంబంధించినటువంటి తర్వాత వీళ్ళు రైతు బంధు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కేసీఆర్ రైతు బంధు పైసలు ఇవ్వడానికి 7,500 కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాలో పెట్టుంచిండు ఎన్నికల సమయంలో. అప్పుడు రేవంత్ రెడ్డి పైసలు ఇయ్యలే. ఈ 7,500 కోట్ల రూపాయలు కేవలం ఎంత, 5,000 10,000 ఇయ్యనీకే, ప్రతి ఎకరానికి 10,000 రూపాయలు ఇయ్యనీకే కేసీఆర్ దాచిపెట్టుకున్నాడు అప్పుడు, ప్రతి ఎకరానికి 10,000 ఇయ్యనీకే. కానీ రేవంత్ రెడ్డి సారు ప్రతి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తా అని చెప్పిండు. సో గతంలో ఇయ్యాల్సినటువంటి రేవంత్ రెడ్డి యాసంగికి సంబంధించినటువంటి పంటకు ఆయన రైతు బంధు ఇయ్యలే. ఇప్పుడు వానాకాలం పంటకు ఏం చేస్తున్నట్టు అంటే, గతంలో యాసంగి పంటకి ఇయ్యలే కాబట్టి యాసంగి పంటను ఇప్పుడున్నటువంటి వానాకాలం పంట రెండు పంటలు కలిపి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇప్పుడు ఇస్తున్నామని చెప్తున్నాడు. పోయినసారి ఎవరెవరికైతే రైతు బంధు రాలేదో, పోయినసారి రైతు బంధు ఈసారి రైతు బంధు రెండు పైసలు కలిపి ఒక ఎకరానికి రెండు దఫాలుగా పడతాయి కదా, 6 నెలలకో పంట 6 నెలలకో పంట. ఇప్పుడు రెండు 6 నెలలు 6 నెలలు 12 నెలల పంటకి ఇప్పుడు పడతాయి మీకు దసరా రోజు 15,000 రూపాయల చొప్పున. ఎందుకంటే వాళ్ళు 7,500 7,500 అని చెప్పారు, కేసీఆర్ 5-5 వేలే ఇచ్చేది. గిట్లా వీళ్ళు ఇప్పుడు అకౌంట్లో డబ్బులు ఎనికి అడిగురట. ఇంకోటి నేను దొరికాను, ఇంకో ముచ్చట చెప్తా. ఈ 7 ఎకరాలు ఉన్నాయి. ఈ 7 ఎకరాలలో ఒక 3 ఎకరాలు లేకపోతే ఒక 2 ఎకరాలు, 7 ఎకరాలలో 5 ఎకరాలు పంట పండిస్తున్నారు, ఒక 2 ఎకరాలు బీడుంచారు అనుకుందాం భూమి. ఈ బడవ పడ్డటువంటి భూమో, పాడుపడ్డటువంటి భూమో, గుట్టలో పుట్టలో రాళ్ళో, ఈ 5 ఎకరాలకు పట్టా పాస్ పుస్తకం ఉంటుంది, 5 ఎకరాలకు పట్టా పాస్ పుస్తకం ఉంటుంది, 2 ఎకరాలకు కూడా పట్టా పాస్ పుస్తకం ఉంటుంది. ఈ 2 ఎకరాలకు కూడా మీ కేసీఆర్ హయాంలో రైతు బంధు వచ్చేది. ఇప్పుడు ఈ 5 ఎకరాలకు కూడా కేసీఆర్ హయాంలో రైతు బంధు అప్పుడు వచ్చేది. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఇచ్చేదే వీళ్ళు ఇచ్చేదే 7 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు బంధు కదా. ఈ 7 ఎకరాలలో 5 ఎకరాలు మాత్రమే సాగు చేస్తున్నటువంటి భూమి అయితే, ఈ 7 ఎకరాలలో 2 ఎకరాలకు గతంలో కేసీఆర్ పుట్టలు గుట్టలు వేసేది. అంటే సాగు చేయనటువంటి భూమి ఉన్నా దానికి పట్టా పాస్ పుస్తకం ఉంటే చాలు. రేవంత్ రెడ్డి చేసేది ఏం దొరికేనా, ఈ 7 ఎకరాల భూమిలో కేవలం 5 ఎకరాల భూమి సాగు చేసుకొని 2 ఎకరాలు కనుక బీడు పడ్డటువంటి భూమో, పడావు పడ్డటువంటి భూమో, అది సాగు చేయనటువంటి భూమి ఉంటే ఆ 2 ఎకరాలు కూడా ఇయ్యడు. కేవలం పంట పండించేటటువంటి భూమికి, సాగు చేస్తున్నటువంటి భూమికి మాత్రమే రైతు బంధు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కేసీఆర్ అందరికి ఇచ్చే ప్రయత్నం చేసేది. వీళ్ళు ఏం చేసిరు, మరి అదే 7 ఎకరాలకు ఎందుకు 5 ఎకరాలకు ఇవ్వచ్చు కదా సరిపోతుంది అంటే, లేదు లేదు, 7 ఎకరాలు మినిమం 7 ఎకరాలు ఉన్నటువంటి రైతు, ఆయన కొంత మిడిల్ క్లాస్ లో ఉన్నటువంటి రైతు, మిడిల్ క్లాస్ రైతుకు మనం సహాయం చేయవచ్చు. 10 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి భూస్వామి కిందకి వస్తాడు. భూస్వామి అయి ఆయన, భూస్వామి అంటే పెద్ద ఆయనే ఇక. సో 7 ఎకరాలు అంటే 10 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతు ఆయన మిడిల్ క్లాసు, కొంతమంది బిలో మిడిల్ క్లాస్ ఉంటారు, కొంతమంది చాలా పేదరికమైనటువంటి రైతులు కూడా ఉంటారు. సో వాళ్ళందరికీ చెందాలనేటటువంటి ఆలోచనతో 7 ఎకరాలకు రైతు బంధు అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిందట కాంగ్రెస్ ప్రభుత్వం. దీంట్లో ఇంకో కథ ఉన్నది. చాలా మంది మరి 7 ఎకరాలు ఎట్లా గుర్తిస్తానన్నా అని చెప్పి చాలా మంది అడుగుతున్న ప్రశ్న. ఇప్పుడు ఎట్లా మరి, ఇప్పుడు 7 ఎకరాలు ఉన్నాయనుకో, 7 ఎకరాలలో 5 ఎకరాలు పంట పండిస్తున్నారు, 2 ఎకరాలు పంట పండిస్తలేరు అని ఎట్లా తెలుస్తుంది అన్న అంటే, ఇది ఆల్రెడీ సర్వేర్లు వస్తారట. సర్వే చేయడానికి రెడీ గురు, ఏ టీంకి ఆ టీం రెడీ చేసి పెట్టిరట. మీ ఊర్లలోకే వస్తారు అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఏదో పట్టుకుని వస్తారు ఫోను, సెల్ ఫోన్ ఏది ఆ ఎకరం భూమి ఉంటుంది కదా, ఎకరం భూమి మధ్యలో నిలిచుంటే ఫోనే చూపిస్తుంది ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది ఏం కథ అనేది. అదంతా కూడా లిస్ట్ అవుట్ చేసుకొని ఆ లిస్ట్ అవుట్ రాసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయబోతున్నట్టు. అంతకంటే ముఖ్యంగా ఒకటి రైతు బంధుకు సంబంధించిన అంశం కానీ, రేషన్ కార్డుకు సంబంధించినటువంటి అంశం, లేకపోతే ధరణికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు చేయబోతున్నటువంటి కథ ఏంటంటే, అంటే ప్రతి గ్రామ పంచాయతీకి ఒక్కొక్క మీ సేవా సెంటర్లు ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రతి ఏదైతే గ్రామ పంచాయతీ ఉంటుందో అక్కడ మీ సేవా సెంటర్లు రెడీ చేసి పెడుతున్నారు. ఆ మీ సేవా సెంటర్లు పురుషులకు కాదు, కేవలం మహిళలు మాత్రమే ఆ మీ సేవా సెంటర్లు మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మహిళలు మాత్రమే అర్హులు. సో మహిళల చేతిలో ఇప్పుడు మీ సేవా సెంటర్లు పెట్టి నడిపిద్దామనే ఆలోచనలో ఉన్నది ప్రభుత్వం. సో దాదాపు వాళ్లకు లోన్ల కింద 3 లక్షల నుండి 4 లక్షల రూపాయలు ఇద్దామనే ఆలోచనలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందనే చర్చ వినబడుతున్నది. సో అప్పుడు మరి మీరు ఈజీగా మీ సేవ మీ దగ్గరనే ఉంటుంది, మీ గ్రామ పంచాయతీలోనే ఉంటుంది కాబట్టి మీరు పోయి ఏ అప్లై అయినా చేసుకోవచ్చు, మీరు ఏమైనా చేసుకోవచ్చు, ఈజీగా, పెద్ద ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీకి మీ సేవా సెంటర్లను ఏర్పాటు చేద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట.
ఇవన్నీ అంశాలపైన రుణమాఫీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అంశాలని అనుగుణంలోకి తీసుకొని మీ సేవా సెంటర్లు పెట్టిస్తున్నారు. ఆ మీ సేవా సెంటర్లు గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర పెట్టియొచ్చట, లేకపోతే మీకు సంబంధించిన ప్రభుత్వ స్కూల్స్ ఉంటాయి కదా, కొన్ని అంగన్వాడీ స్కూల్స్ అని ఉంటాయి కదా, ఆ స్కూల్స్ దగ్గర అయినా పెట్టించేటటువంటి అవకాశం ఉందనే చర్చ వినబడుతున్నది. మళ్ళా మీ సేవా సెంటర్లకు సపరేట్ కంటైనర్లు కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందనే కోణాలు కూడా వినబడుతున్నాయి. సో కేవలం మహిళలు మాత్రమే అర్హులు దీంట్లో అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో ఎందుకంటే మీరు ఎక్కడికైనా పోవాలంటే మండలాలకు పోవాలి, మీ సేవా సెంటర్ పోవాలంటే మీ సంబంధించినటువంటి జిరాక్స్ పేపర్లు పట్టుకొని మండలం దగ్గరికి పోయి మండలంలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్లో కూర్చోవాలి. అది ఎప్పుడైతుందో ఏమో తెలియదు. పొద్దుగాల మనం లంచ్ బాక్స్ పట్టుకొని పోవాలి, సదిగిన పట్టుకొని పోతే మధ్యాహ్నం కల్లా తిని సాయంత్రం 6 గంటలకైనా షటర్ క్లోజ్ చేసే టైంకి అందరు ఖాళీ అయినాక చూస్తారు. కానీ ఇప్పుడు లేదు అట్లా. సో మీ గ్రామ పంచాయతీకే మీ సేవ ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. ఆ మీ సేవ ఎందుకు వస్తుందంటే కేవలం ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి ఇవి కూడా అప్లికేషన్లు పెట్టుకునేటటువంటి సిచ్యువేషన్ రావచ్చు. ఎందుకంటే ఈ రైతు బంధు కూడా రేషన్ కార్డు జతపరుద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా వినబడుతున్న చర్చ. కాబట్టి ఇప్పుడు రేషన్ కార్డు జతపరచాలంటే ఫస్ట్ కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలి కదా. మరి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే మీ సేవా సెంటర్ కూడా పోవాలి కదా. కొత్త రేషన్ కార్డు గురించి ఒకవేళ ఒక అంశం తెరపైకి వస్తే మీ సేవా సెంటర్లో తక్కువ మంది ఉంటారా? బొచ్చడు మంది ఉంటారు. ఆడ లంచ్ బాక్స్ పట్టుకుని పోతే 2-3 రోజుల తర్వాత అవుతుంది అది. కాబట్టి ఇదంతా ఇష్యూ కాకుండా డైరెక్ట్ మీ సేవా సెంటర్ని ప్రతి ఊర్లో అంటే ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఇవన్నీ కూడా సర్వం సిద్ధమవుతున్నది. 7 ఎకరాల లోపు రైతు బంధు, అలాగే మీ సేవకు సంబంధించినటువంటి సెంటర్లు కూడా గ్రామంలోనే ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతున్నది. సో దీంట్లో అనేకమైనటువంటి లుసుకులు, అనేకమైనటువంటి కథలు ఉన్నాయి, చాలా అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఏది ప్రభుత్వ ఉద్యోగులకు రావని చెప్పి 50,000 కంటే ఎక్కువ ఉన్నటువంటి ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతులు ఉంటారో ప్రభుత్వ ఉద్యోగులు కేవలం 5 ఎకరాలకే అని చెప్పి, వాళ్ళకి 3 ఎకరాలు కట్ ఆఫ్ అని చెప్పి, 2 ఎకరాలు కట్ ఆఫ్ అని చెప్పి, అసలు రాజకీయ నాయకులకు రైతు బంధే లేదని చెప్పి, IT కట్టే వాళ్ళకు తక్కువ వస్తాయని చెప్పి, ఇవన్నీ కట్ ఆఫ్స్ కూడా కనబడుతున్నాయి. ఇవన్నిటిపైన కూడా సమీక్ష ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో కేబినెట్ నిర్ణయం కూడా ఫైనలైజ్ అయింది. 7 ఎకరాల లోపు రైతు బంధు ఇద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ సర్కారు ఉన్నట్టుగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.